హాయ్ అండి, ఈరోజైతే నేను నాటు చిక్కుడుకాయలు టమాటాలు కూర అయితే చేశానండి. ఎగిరి పెట్టానండి, చాలా బాగుందండి కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. నేనైతే ముందుగా ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇలా నాలుగైతే టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. చిక్కుడుకాయలు ఒక అర కేజీ చిక్కుడుకాయలు అండి, మా పోదియేనండి కోసుకొచ్చాను. కోసుకొచ్చి ఇలా కడిగామండి. కడిగి శుభ్రంగా కడిగి కోసుకున్నామండి. ఇలా గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని ఇలా రెండు స్పూన్లు అయితే నూనె వేసానండి. నూనె ఎక్కువగా ఉంటే చిక్కుడుకాయ కూర బాగుంటుందండి. ఇలా నూనె కాగిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలండి. చిక్కుడుకాయలు అయితే బాగా వేగాలండి. పసిరి వాసన పోయేలాగా కూడా, నాటు చిక్కుడుకాయలు కాబట్టి పసిరి వాసన అంటూ ఎక్కువగా ఉంటాయండి. పసిరి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి చిక్కుడుకాయలు. ఇలా చిక్కుడుకాయలు పసిరి వాసన పోయి వేగిన తర్వాత మనం ఈ చిక్కుడుకాయల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. బాగా ఉల్లిపాయలు బాగా వేగినాయి అంటే టేస్ట్ బాగుంటుందండి కూరకైతే. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి. చిక్కుడుకాయలు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇలాగా కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు అనేది వేసుకున్నానండి. ఒక స్పూను స్పూన్ కళ్ళుప్పు వేసుకుని బాగా కలుపుకున్నానండి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. మనం కోసుకున్న టమాటా ముక్కలు అన్నీ వేసి వేయించుకోవాలండి. టమాటా ముక్కలు అయితే చిక్కుడుకాయల్లో బాగా మగ్గిపోవాలండి. ఇలా నూనెలోనే మొత్తం మగ్గిపోతే బాగుంటుందండి కూర. ఇలా అడుగు అయితే పట్టేస్తుందండి, టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి టమాటాలు బాగా మగ్గేంత వరకు. చూసారు కదా, టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గిపోతే సరిపోతుందండి. దీంట్లో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకొని పసుపు ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. టమాటాలు చూసారా, మొత్తం అన్నీ మగ్గిపోయినాయండి చిక్కుడుకాయల్లోనూ. ఇలా ఒక అర స్పూన్ ఏమో పసుపు, ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలండి. కారం చూసుకుని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా.
మళ్ళీ ఘాటు అనేది ఎక్కువైపోతుందండి. ఇలా ఒక స్పూన్ అయితే కారం వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. నీళ్ళు అనేవి కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే మనం దీంట్లో పులప అనేది వేయట్లేదండి. ఎందుకంటే టమాటాలు ఎక్కువగా వేసాం కాబట్టి ఆ పులపే మనకు సరిపోతుందండి. మనం వేరేగా పులప అయితే వేయవసరం లేదండి. ఇలా నీళ్లు పోసుకుని మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. మనకైతే ఇలా చిక్కుడుకాయ అయితే బాగా దగ్గరికంట ఎగరనిచ్చేయాలండి. ఇదైతే ఫ్రై కాదండి, నేనైతే కూరే చేశాను టమాటాలు ఎక్కువగా వేసి. చాలా బాగుంటుందండి. ఈ రకంగా కనుక మనం చేసుకున్నామంటే కోడిగుడ్లు కానీ ఎండ్రాయిలు ఎండు చేపలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ టమాటా చిక్కుడుకాయ కూర భలే టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి చిక్కుడుకాయ కూర అనేది. మనం ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా గ్రేవీ అసలు ఏం ఉంచుకోకుండా మొత్తం అంతా కూడా మనం ఉడకనిచ్చేయాలండి. పులుసులా ఉంటే బాగోదండి. మనం ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేసేంత వరకు కూడా ఉడకనిచ్చేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే నాటు చిక్కుడుకాయలు అనేవి ఈ రోజుల్లోనే దొరుకుతాయండి. మళ్ళీ నాటు చిక్కుడుకాయలు కాపు అనేది అయిపోతుందండి. అందుకే మనం ఉన్నప్పుడే వండుకోవాలండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి.